ఫ్రెండ్స్, మనలో ఎంతమందికి అయ్యప్ప స్వామి యొక్క నిజమైన జీవిత చరిత్ర తెలుసు? మనలో చాలామందికి అయ్యప్ప స్వామి యొక్క జన్మ రహస్యం అనే సినిమా చూసే తెలుసుకుంటాం. 80% మందికి అలానే తెలుసు. కానీ అందులో చాలా చాలా భయంకరమైన తప్పులు ఉన్నాయి. ఒకసారి మీరు తెలివిగా ఆలోచించండి. నేను మీకు ఒక తప్పుని చెప్తాను, అది మీకు ఎలా ఉందో చెప్పండి. క్షీరసాగర మదనం జరుగుతుంది కదండి, అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వస్తారు. రాక్షసులకి అమృతం అనేది దక్కకూడదు అని చెప్పేసి ఆ మోహిని చూసిన పరమశివుడు మోహించి ఆమెతో కలుస్తారు. అప్పుడు పుట్టిన వారే అయ్యప్ప స్వామి. ఆ పుట్టిన ఆ చిన్న పిల్లవాడిని తీసుకెళ్ళేసి కేరళలోని అడవుల్లో వదిలిపెట్టేస్తారు. అప్పుడు కేరళకి చెందిన పందా రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజశేఖర పాండ్యన్ అనే రాజు వేటకు వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని చూస్తారు. పిల్లవాడిని చూసి తన రాజ్యానికి తీసుకుని వెళ్తారు. ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచించండి, క్షీరసాగర మదనం జరిగింది కృతాయుగంలో. పందా రాజ్యం వచ్చేటప్పటికి ఇది 10వ శతాబ్దంలో ఉందన్నమాట. 10వ శతాబ్దం అంటే నేటికి 1000 సంవత్సరాల క్రితం అన్నమాట. కేవలం నేటికి 1000 సంవత్సరాల క్రితం అంతే. దీన్ని తీసుకెళ్లేసి క్షీరసాగర మదానికి లింక్ చేశారు. రెండింటికి మధ్య గ్యాప్ వచ్చేటప్పటికి లక్షల సంవత్సరాల తేడా ఉంటుంది. ఈ లక్షల సంవత్సరాలు అయ్యప్ప స్వామి ఆ చిన్న పిల్లవాడిగా అదే అడవుల్లో ఉన్నారా? మనం ఏం అర్థం చేసుకోవాలండి ఈ కథల ద్వారా? ఇంత పెద్ద తప్పు ఈ కథలో ఉంది కదా. ఎవరన్నా కానీ అయ్యప్ప స్వామిని విమర్శిస్తేస్తే చాలామంది కొట్లాడికి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఇలాంటి కథల్ని మనం పబ్లిసిటీ చేసినప్పుడు ఖచ్చితంగా విమర్శ అనేవి వస్తాయండి. మనం కరెక్ట్ కథని పబ్లిష్ చేయాలన్నమాట. అయ్యప్ప స్వామిని ఆరాధించే వాళ్ళు కోట్లలో ఉంటే విమర్శించే వాళ్ళు కూడా లక్షల్లో ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి కథల వల్లే మనం ఇలాంటి తప్పుల్ని మరికొన్ని చూద్దాం. ఖచ్చితంగా మనం తెలుసుకోవాలండి. అయ్యప్ప స్వామిని పూజించేటప్పుడు ఆయన యొక్క నిజమైన కథని తెలుసుకోకపోవడం అనేది పెద్ద తప్పు అవుతుంది. మీరు కేవలం ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో కేటాయించండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. మనం అయ్యప్ప స్వామి యొక్క జన్మ వృత్తాంతాన్ని చాలా చాలా క్లుప్తంగా చూద్దాం. అసలు ఈ కథ స్టార్ట్ అయ్యేది మహిషాసురుడు అనే రాక్షసుడు అనమాట. ఈ రాక్షసుని శ్రీలక్ష్మి, పార్వతి, సరస్వతి ఈ ముగ్గురు కలిసి సంహరిస్తారు. ఈ వార్త తెలుసుకున్న మహిషాసురుని సోదరి అయిన మహిషి దేవతల్ని ఎలా అయినా కానీ చంపాలని చెప్పేసి బాగా తపస్సు చేస్తుంది. తపస్సు చేసి బ్రహ్మను మెప్పిస్తుంది. బ్రహ్మ వరమిస్తాడనమాట. మహావిష్ణుకి శివుడికి కలిగిన సంతానం వల్ల మాత్రమే తనకి మరణం సంభవిస్తుంది అని చెప్పి వరం ఇస్తారు. అప్పుడు క్షీరసాగర మదనం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వస్తారు. అప్పుడు శివుడు మోహిని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని చూసి మోహించి ఇద్దరు కలుస్తారు. అయ్యప్ప స్వామి జన్మిస్తారు. ఈ అయ్యప్ప స్వామిని తీసుకెళ్లి కేరళలోని అడవుల్లో వదిలిపెట్టేస్తారు. అప్పుడు కందారాజ్యం పరిపాలిస్తున్న రాజశేఖర పాండ్యని వచ్చేసి ఆయనకు పిల్లలు లేకపోతే ఈ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి పెంచుకుంటారనమాట. తర్వాత రాణికి పిల్లలు పుడతారు. పెద్దవారైన అయ్యప్ప స్వామికి రాజ్యం వస్తుందని చెప్పేసి పులి పాలు తీసుకురమ్మని చెప్పేసి అయ్యప్ప స్వామిని కోరుతుంది. అయ్యప్ప స్వామి సరే అని చెప్పేసి అడవికి బయలుదేరుతారు పులి పాలు తీసుకోవడం కోసం అని చెప్పేసి. మధ్యలో వావర్ అని చెప్పేసి పెద్ద గజ దొంగ ఉంటారు. ఆ వావర్కను అయ్యప్ప స్వామికి యుద్ధం జరుగుతుంది. ఈ వావర్ అని ఆయన ముస్లిం అనమాట. వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగేటప్పటికి ఆయన ఓడిపోతారు. వావర్ ఓడిపోయేటప్పటికి అయ్యప్ప స్వామికి భక్తులు, వీళ్ళిద్దరు మంచి మిత్రులు అవుతారు. ఇంకా అదే అయ్యప్ప స్వామి అడవుల్లో వెళ్తూ ఉన్నప్పుడు శబరి కనిపిస్తుంది. ఆ శబరి కనిపిస్తే ఆ శబరికి వరమిస్తాడు. నువ్వు శబరి కొండగా మారిపో, నేను అయ్యప్ప స్వామిగా ఇక్కడ వెలుస్తాను అని చెప్పి శబరికి అయ్యప్ప స్వామి వరం ఇస్తారు. అక్కడి నుంచి వెళ్ళేసి మహిషిని సంహరించేస్తారు. సంహరించేసి రాజ్యానికి వస్తారు. ఇది కథ. ఈ కథలో మనం తప్పులు చూద్దాం. కథలో ఉన్న చాలా తప్పులు ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఈ కథలోని తప్పులు చూద్దాం. ఫస్ట్ క్షీరసాగర మదనం అన్నమాట. క్షీరసాగర మదనం జరిగింది కృతాయుగంలో. అసలు ఈ పందళరాజ్యం ఉంది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో, అంటే క్రీస్తు శకం 10వ శతాబ్దంలో ఈ పందల రాజ్యం ఉందన్నమాట. నేటికి పందల రాజ్యం యొక్క అవశేషాలు అనేవి చరిత్రకారుల దగ్గర ఉన్నాయండి. ఓకే, ఆ పందళ రాజ్యం యొక్క చరిత్రలో ఎక్కడా అయ్యప్ప స్వామి క్షీరసాగర మదం ద్వారా పుట్టారు అని చెప్పి ఈ స్టోరీ అంతా ఎక్కడ ఉండదు. అసలు వాళ్ళు ఈ సిద్ధాంతాలు ఏమి నమ్మరు అనమాట వాళ్ళు. ఇది ఒక పెద్ద తప్పు మనకి తెలిసి. ఇంకొక పెద్ద తప్పు వచ్చేటప్పటికి మహిషాసురుడు అనమాట. మహిషాసురుడు యొక్క తండ్రి రంభాసురుడు. ఈ రంభాసురుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు రంభాసురుని భార్య కూడా అదే చితిలో దూకుతుంది. అప్పుడు రంభాసురుని యొక్క భార్య కడుపులో ఈ మహిషాసురుడు ఉంటాడు. ఆ చితిలోనే మహిషాసురుడు జన్మిస్తాడు. మరి మహిషాసురుడికి సోదరి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సోదరి లేదనమాట. ఇది రెండో తప్పు. మూడో తప్పు వచ్చేటప్పటికి శబరి అనమాట. ఈ శబరి వచ్చేటప్పటికి త్రేతాయుగానికి చెందింది. మనకి త్రేతాయుగంలో రామాయణంలో ఉంటుంది శబరి యొక్క ప్రస్తావన. ఈ శబరి మనకు అరణ్యకాండ కనుక మనం చూసినట్టయితే అరణ్యకాండ చివరిలో శబరి ఉంటుంది. శబరికి ఏం చేస్తారు రాముల వారు? అప్పుడే శబరికి మోక్షాన్ని ఇచ్చేస్తారు. శబరి చనిపోయి మోక్షం పొందుతుంది. మరి అయ్యప్ప స్వామి యొక్క చరిత్రలో ఈ శబరి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఒక పెద్ద తప్పు. అసలు sabarimala అనే పేరు వచ్చింది ఈ శబరి వల్ల వచ్చింది కదా, ఇది ఒక పెద్ద తప్పు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం నాలుగో తప్పు చూద్దాం. ఈ మహిషి అనే రాక్షసి కూడా కృతాయుగానికి చెందింది. ఆ కృతాయుగానికి చెందిన మహిషి అనే రాక్షసిని తీసుకొచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న దాంట్లో ఉంచారనమాట. ఇది అన్నిటికంటే పెద్ద తప్పు. ఇంకొకటి ఏంటంటే అయ్యప్ప స్వామి మీద వస్తున్న ఇంకొక ప్రశ్న ఏంటంటే వేదాల్లో అయ్యప్ప స్వామి ఉన్నాడా అని. వేదాల్లో ఎక్కడ నాకు తెలిసి అయితే అయ్యప్ప స్వామి ప్రస్తావన లేదండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామి మీద ఒక కథ ఉందన్నమాట. ఆ కథ ఏంటంటే అయ్యప్ప స్వామి ఒక సైనికుడు అయితే ఆ కేరళలోని ఒక గిరిజన ప్రాంతం మీద బందీ పోటులు వచ్చి వాళ్ళని హింసిస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళతో యుద్ధం చేసేసి ఈ సైనికుడు వాళ్ళకి రక్షణ కల్పిస్తాడు. అందుకని చెప్పి కృతజ్ఞతగా అయ్యప్ప స్వామి యొక్క విగ్రహాన్ని తయారు చేయించుకుని వాళ్ళు పూజిస్తూ ఉంటారు. దీనికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. వీటిని మనం నమ్మొచ్చు అనమాట. ఇక మనం వావర్ గురించి చూద్దాం. వావర్ అనే ఆయన ఒక ముస్లిం అనమాట. అసలు ఇస్లాం మతం వచ్చింది క్రీస్తు శకం 6వ శతాబ్దంలో అనమాట. ఈ పందల రాజ్యం ఉంది 10వ శతాబ్దంలో, ఈ వావరు ఉంది 15వ శతాబ్దంలో ఉన్నారు ఈయన. చరిత్రకారులు వావర్ గురించి ఒక ప్రస్తావన ఉంది. చారిత్రక పుస్తకాల్లో వావర్ ఉన్నారు, నిజంగానే ఉన్నారు ఆయన. ఈ వావర్ యొక్క ప్రస్తావన 15వ శతాబ్దంలో ఉంది, 10వ శతాబ్దంలో లేదు. మనకి జరిగిందంతా అయ్యప్ప స్వామి ఇదంతా ఈ రాజశేఖర పాండ్యను వీళ్ళంతా ఉంది 10వ శతాబ్దంలో ఉన్నారు. ఈ వావరు 15వ శతాబ్దంలో ఉన్నారు. అసలు ఏదో ముస్లిమ్స్ వచ్చింది 6వ శతాబ్దం కాబట్టి, ఈ క్షీరసాగర మథనం జరిగింది కాబట్టి, అయ్యప్ప స్వామి పుట్టుక కారణమే ఈ మహిషిని రాక్షసుని చంపడం కాబట్టి నిజం చెప్పాలంటే మనం దీన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది అన్నిటికంటే పెద్ద తప్పు అనమాట. నెక్స్ట్ ఏంటంటే అయ్యప్ప స్వామికి చేసే పడి పూజ. అయ్యప్ప స్వామికి చేసే ఈ పడి పూజలో వాళ్ళ శ్లోకాన్ని పఠిస్తారనమాట. పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ అయ్యప్ప స్వామి నమః అని చెప్పి మంత్రాన్ని పఠిస్తారు. ఇక్కడ పూర్ణ పుష్కలాంబ అయ్యప్ప స్వామి యొక్క భార్యలుగా వాళ్ళు తలుస్తారనమాట. అసలు ఇది ఆయనకి పెళ్ళే కాలేదు కదా, భార్యలు ఎక్కడి నుంచి వచ్చారు? ఇలాంటి తప్పులు మనకి కనిపిస్తాయి. ఒకసారి మీరు తెలివిగా ఆలోచించండి ఎన్ని తప్పులు ఉన్నాయో. అసలు నిజమైన చరిత్ర ఏంటి అయ్యప్ప స్వామి? అందుకనే చాలామంది అయ్యప్ప స్వామి ఇది నిజం కాదు, ఆ కథ ఒక కల్పిత కథ. చరిత్రలో ముస్లిమ్స్ గాను హిందువులకి గొడవలు వస్తుంటే మత సామరస్యం కోసమని వావర్ని అక్కడ చూపించారనమాట. మత మార్పులు జరగకూడదు అని చెప్పేసి అయ్యప్ప స్వామి యొక్క ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క క్యారెక్టర్ని ఒకటి యాడ్ చేశారు అని చెప్పి కొంతమంది యొక్క అభిప్రాయం. అసలు ఏం జరిగింది, అసలు అయ్యప్ప స్వామి యొక్క కథ ఏంటి, అసలు అయ్యప్ప స్వామి నిజంగా ఉన్నారా లేదా, అయ్యప్ప స్వామి యొక్క నిజమైన చరిత్ర ఏంటి అని మరికొన్ని విశ్లేషణ చేసి మనం ఇంకొక వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.